నా పేరు మామూలుగా ఇక్కడ జరీనా అని పిలుస్తారండి. మేము నిడమానూరు గ్రామంలో ఉంటున్నాము. అలానే మా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఢిల్లీ, బొంబాయి, పంజాబ్, అట్లా కలకత్తా నుంచి చాలామంది అనేక మంది మా వాళ్ళు వస్తూ ఉంటారు. మాకు మీ ప్రభుత్వంలో మాకే ఇబ్బంది ఏం లేదు. మేము మాత్రం హ్యాపీగా ఉన్నాము. మాకు అందరూ సహకరిస్తున్నారు దేనికి ఏ విషయంలో అయినా కానీ. కానీ మేము మీ ఒకసారి తిరుగుతారు, మేము నాలుగు నాలుగు సార్లు తిరుగుతాం కాబట్టి మీకన్నా నాలెడ్జ్ మాకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గొప్ప వాళ్ళ ఇంటికి, పేదోళ్ళ ఇంటికి, అన్ని ఇళ్ళకి వెళ్తాం కాబట్టి వాళ్ళ మనసులో మాటలు మాకు తెలుస్తాయి. ఎక్కువ శాతం డెబ్బై తొమ్మిది శాతం మళ్ళీ జగన్ గారే వస్తారని ఫుల్ గ్యారంటీ చెప్తున్నాను నేను. అదండి మాకు మాత్రం ఇక్కడ మా నియోజకవర్గ నియోజకవర్గంలో వంశీ గారు మాకు ఏ కొలత లేకుండా బాగా చూస్తున్నారు. ఎక్కడ కనిపించినా కూడా మమ్మల్ని బాగా గౌరవిస్తారు, మా అభిప్రాయాలు తెలుసుకుంటారు. ఏంటమ్మా ఎలా ఉన్నారు ఏంటని చెప్పేసి చాలా ప్రేమగా మాట్లాడతారు. ఆయన మళ్ళీ మళ్ళీ రావాలి ఎమ్మెల్యేగా. మా శీలం రంగారావు గారు మన నిడమానూరికి అసలు ఎంత బాగుంటే కన్నబిడ్డలా మా అందరు చూసుకుంటున్నాడు. అది మా చిన్న ఇబ్బంది వచ్చినా కూడా మమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా బాగా చూసుకుంటున్నాడు. అది మళ్ళీ జగన్ అనే రావాలి. జై జగన్.